హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన mukunda jewellers. సో ఈ రోజు తీసుకొచ్చిన కలెక్షన్ ఎవర్ గ్రీన్ కలెక్షన్ అండి. శ్రావణ మాసం పెళ్ళిళ్ళు, పూజలు, ఆహా ఎన్ని ఉంటాయో కదా. మరి అన్నిటికీ ఆ, ఆ, అంటే అందమైన రోజులు ఏమైనా ఉన్నాయంటే శ్రావణ మాసం రోజులు అంటాం. సో అందులో భాగంగా ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చిన ఈ యొక్క డిజైన్స్ అదిరిపోయాయండి. చాలా లైట్ వెయిట్లోనే ఒక హారం కొనుక్కోవాలంటే కనీసంలో కనీసం నాలుగు మూ నాలుగు నాలుగు తులాలైనా ఉండాలి కనీసం అనుకుంటాం కదా.
అవును సార్.
కానీ ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో ఒక హారం వస్తుందంటే ఎంత బాగుంటుంది. ఎస్, సో ఈ రోజు మన ముకుందా జ్యువెలర్స్లో మీరు చూడబోతున్నారు haralu collection. మన mukunda jewellers ఇప్పుడు హైదరాబాద్లో సోమాజిగూడలో కూడా ఉందండి. కూకట్పల్లి, సోమాజిగూడ, కొత్తపేట్ అండ్ ఖమ్మంలో ఉంది. మనం మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ వాట్సాప్ ద్వారా పంపించేసి వారు దాని గురించి క్లియర్గా మీరు తెలుసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మన ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవును,
సో మీరు ఈ స్కీమ్ కనుక కట్టుకోవడం స్టార్ట్ చేశారంటే వన్ మంత్ బోనస్తో పాటు తరుగు మంజూరు లేకుండా చక్కటి బంగారం మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంకో విషయం అండి, మన దగ్గర ఆ, మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ అసలు లేవు, జీరో.
అస్సలు లేవు.
సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు హారాల కలెక్షన్ చూసేద్దాం రండి. సో ముందుగా మనం ఈ హారం గురించి మాట్లాడుకుందాం. ఈ హారం ఒకసారి క్లియర్గా చూపించండి కెమెరామెన్ గారు.
ఇది మనకి మినీ హారం లెంత్ వస్తుంది సార్.
ఓకే
ఇది మనకి విత్ పర్ల్ కాంబినేషన్తో పైనంతా అమ్మవారితో వచ్చింది, side pendants type.
ఓకే Okay
Light weight వస్తుంది మనకి, twenty four grams with back చైన్తో పాటు వస్తుంది.
చూసారా అండి, విత్ బ్యాక్ చైన్తో ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వస్తుందండి. మీకు బ్యాక్ చైన్ కూడా వద్దు అనుకుంటే మాత్రాన మనకి ట్వంటీ అంటే ట్వంటీ గ్రామ్స్లో అంటే రెండు తులాల్లోనే దాదాపుగా వచ్చేస్తుంది. అంటే హారం రావటం ఏంటండి. సో మా ముకుందా జ్యువెలర్స్లో ఇలాంటివన్నీ సాధ్యంగా కనిపిస్తూ ఉంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చెప్పినట్టుగా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం. సో నెక్స్ట్ ఏం చెప్తున్నావు మృదుల, ఏం చెప్తున్నావు?
నెక్స్ట్ లైట్ వెయిట్ సార్, ఇది కూడా మనకి with stone work combination వస్తుంది.
Okay ఓకే
ఇదంతా మనకి పర్ల్స్ సార్, gold కలరింగ్తో వచ్చింది.
okay
ఇది కూడా మనకి లైట్ వెయిట్లో విత్ పర్ల్స్ అండ్ పచ్చి స్టోన్ వర్క్ టైప్ వస్తుంది.
ఓకే
వెయిట్ వచ్చేసరికి ట్వంటీ నైన్ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి ఇది gold weight.
twenty nine grams అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ట్వంటీ నైన్ గ్రామ్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం. సో టోటల్ పిక్చర్ అంతా కనిపిస్తుందండి కెమెరాలో. స్క్రీన్ షాట్ తీసుకునే విధంగా వచ్చిందా? Okay right. Next
Next వచ్చేసరికి మనకి ఫ్యాన్సీ వర్క్ వస్తుంది సార్.
ఫ్యా
కాసుల పేరులో మనకి ట్రెడిషన్ కాసుల పేరు, దానిలోనే మనకి అవును దానిలో మనకి లైట్ వెయిట్లో ఫ్యాన్సీగా with ruby and C Z stone combination వస్తుంది.
ఓకే, ఎవర్ గ్రీన్ కదా. అవును, చిట్టి కాసుల పేరు. ఓకే, ఫోకస్ టచ్ చేసుకోండి.
వెయిట్ చాలా లైట్ వెయిట్ థర్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
ఓకే, థర్టీ త్రీ గ్రామ్స్ అమ్మా.
అవును sir.
Okay, thirty three grams అండి. చూడండి, రెండు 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 తులాల్లో, రెండు రెండు బావులో, రెండున్నరలో, మూడులో ఏంటో మా mukunda jewellers అలా ఉంటుందన్నమాట. ఒక్కసారి రండి, వచ్చారంటే మీరు రాకండి సార్ కెమెరామెన్ గారు, వాళ్ళని రమ్మంటున్నాను. సో నెక్స్ట్ ఇది ఇది చూద్దాం తల్లి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి నక్షి వర్క్ టైప్ వస్తుంది.
ఓకే.
యాంటిక్ కలెక్షన్.
ఎంత బ్యూటిఫుల్గా రాయల్ లుక్ ఉందంటే అసలు.
అమ్మవారు వచ్చి, అవును సార్, అమ్మవారు వచ్చేసి మండపం మీద అమ్మవారు మీకు నిండుగా ప్ల- పక్కన పీకాక్స్తో చాలా డిఫరెంట్, కిందంతా బుట్టపూసల కాంబినేషన్లో అక్కడక్కడ మళ్ళీ గోల్డ్ స్టడెడ్ టైప్ వచ్చాయి.
ఎస్.
విత్ పర్ల్స్తో వచ్చింది సార్ మనకి ఇదంతా.
ఓకే.
వెయిట్ వచ్చేసరికి మనకి థర్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్.
సబ్- అసలు నిజంగా అండి ఎంత రాయల్గా ఉందో, కేవలం థర్టీ ఎయిట్ గ్రామ్స్ మాత్రమే. సో బ్యూటిఫుల్ కలెక్షన్, మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచి కట్టడం స్టార్ట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఫోన్ చేసి కనుక్కొని స్కీమ్ అయితే కట్టుకోవచ్చు అండి. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నా ఫేవరెట్ అండి. ఫస్ట్ రాగానే దీని మీద పడింది నా కన్ను. టడన్ టడాయి, రండి దగ్గరికి వచ్చేసేయండి.
ఈ హారం వచ్చేసరికి మనకి వితౌట్ అమ్మవారితో ఓన్లీ పీకాక్తో వస్తుంది సార్, టూ Peacock పెండెంట్స్తో.
మ్మ్. Okay. Okay.
With పర్ల్స్తో మనకి అక్కడక్కడ మనకి రూబీ స్టోన్స్ వర్క్తో వచ్చింది సార్.
ఓకే.
సైడ్ అంతా pendants type with పర్ల్ కాంబినేషన్లో వచ్చింది.
pearls ఎంత బాగున్నాయో.
చాలా గ్రాండ్గా ఉంటుంది సార్ ఈ పీస్.
చాలా చాలా గ్రాండ్గా ఉంది అసలు.
వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది సార్ గోల్డ్ వెయిట్.
ఫిఫ్టీ ఎయిటా?
అవును సార్.
నెట్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ అండి. సో చూసారా ఎంత బ్యూటిఫుల్ కలెక్షనో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఆన్లైన్ ద్వారా పిక్చర్స్ని పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడున్నా బంగారం మీ బంగారం లాగా మీ ఇంటికి అయితే చేరుతుంది. సో మన mukunda jewellers మళ్ళీ చెప్తున్నా అండి, విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు షాపింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much. అలాగే మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఎవ్రీడే సూపర్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. అలాగే మంచి మంచి కాంటెస్ట్ అయితే పెడుతూ ఉంటాం, మిస్ అవ్వకుండా మీరు దాంట్లో పార్టిసిపేట్ చేయండి. Thank you so much.